Nara Lokesh గారి రాజకీయ ప్రస్థానం మరో మలుపు తిరిగే అవకాశం ఉందని, ఇప్పుడు జరుగుతున్న మహానాడులోనే లోకేష్ గారికి పార్టీలో అత్యంత కీలకమైన బాధ్యతను అప్పగిస్తారనే ప్రచారం జరుగుతుంది. టీడీపీ వర్కింగ్ ప్రెసిడెంట్గా లోకేష్ గారిని చేయాలనే డిమాండ్ పార్టీలోని కొందరి నుంచి బలంగా వినిపిస్తుంది. జాతీయ అధ్యక్షుడి ఎన్నిక అనంతరం వర్కింగ్ ప్రెసిడెంట్ ఎన్నిక ఉండొచ్చని పార్టీ శ్రేణుల అభిప్రాయం. అయితే చంద్రబాబు గారు ఇప్పుడప్పుడే పూర్తి స్థాయిలో రాజకీయ కార్యకలాపాలను లోకేష్ గారికి అప్పగిస్తారా అనేది అనుమానమే. దానికి తోడు పార్టీలో ఇప్పటికే జాతీయ అధ్యక్ష పదవి, రాష్ట్ర అధ్యక్ష పదవులు ఉన్న వేళ కార్యనిర్వాహక అధ్యక్ష పదవిని సృష్టించి ప్రస్తుతం ఉన్న రాష్ట్ర అధ్యక్ష పదవిని తొలగిస్తారా అనేది కూడా అనుమానమే. ఎందుకంటే రాజకీయంగా ముఖ్యంగా టీడీపీలో పదవులకు సామాజిక లెక్కలు గట్టిగా వేసే చంద్రబాబు గారు ప్రస్తుతం టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్న లోకేష్ గారి కోసం సామాజిక తూకాన్ని పక్కన పెడతారని అనుకోలేం. రాష్ట్ర అధ్యక్ష పదవిలో ఎవరున్నా టీడీపీలో దాదాపు అన్ని రాజకీయ నిర్ణయాలు లోకేష్ గారు, చంద్రబాబు గారే తీసుకుంటారని వేరే చెప్పనక్కర్లేదు. అలాంటి స్థితిలో వర్కింగ్ ప్రెసిడెంట్ వంటి వేరే పేరుతో లోకేష్ గారికి పదవి అలంకరించినా వచ్చే మార్పు అంతగా ఉండదనే చెప్పాలి. కాకపోతే పార్టీలో లోకేష్ గారు ప్రమోట్ అవుతున్నారనే భావనను పార్టీ శ్రేణుల్లో, ప్రజల్లో కలిగించడానికి మాత్రం వర్కింగ్ ప్రెసిడెంట్ అనే హోదా ఉపయోగపడవచ్చు.